రాష్ట్ర వ్యాప్తంగా 5 ఏళ్లుగా అంతుదరి లేకుండా సాగిపోతున్న భూ అక్రమాలు, పెద్ద ఎత్తున సాగుతున్న అడ్డగోలు రిజిస్ట్రేషన్లను ఆపి ప్రజలు నష్టపోకుండా చూడాలన్నదే ప్రభుత్వం ఉద్దేశంగా తెలిపారు.
మాజీ మంత్రి తెలుగుదేశం పార్టీ చిలకలూరిపేట ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావు రాష్ట్ర మంత్రివర్గం 22A జాబితాలోని భూముల రిజర్వేషన్లను నిలుపుదల చేసిన అక్రమ లేఅవుట్లపై కఠిన చర్యలు తీసుకుంటున్నా అదే కారణమన్నారు ఆయన. ఇది గిట్టని వైకాపా నాయకులు వారి హయాంలో నిబంధనలకు విరుద్ధంగా వెంచర్లు వేసిన వాళ్లు, అడ్డగోలుగా భూ లావాదేవీలు నిర్వహించిన వారు, ప్రభుత్వంపై అధికార పార్టీ నేతలు, ప్రజాప్రతినిధులను లక్ష్యంగా చేసుకుని దుష్ప్రచారం చేస్తున్నారని, అయినా చర్యలపై వెనుకడుగు వేసేది లేదన్నారు. మరీ ముఖ్యంగా ప్రభుత్వం అసైన్ భూములను కొట్టేసి వేసిన వెంచర్ల విషయంలో ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తే ఉండదన్నారు ఆయన.
ఎక్కడ లైట్ పోయినా ఇమ్మీడియట్ వేయాల్సిందే. అదేవిధంగా డ్రైన్ శానిటేషన్ వర్కర్లు ఎక్కడ పని చేయకపోయినా కూడా మీదే బాధ్యత. మీ వార్డులో మీకు ఎంతమందిని అప్పచెప్పారు, ఎంతమంది పని చేస్తున్నారు, ఎక్కడ కంప్లైంట్ వచ్చినా మీరే బాధ్యత. నేను వార్డు విజిట్ చేసినప్పుడు అడుగుతాను ఇవన్నీ పబ్లిక్ నుంచి. ఆ అకౌంటబిలిటీ మీకు ఫిక్స్ చేస్తాం, మీకు కావాల్సిన డబ్బులు మేము అరేంజ్ చేస్తాం. అవుట్ సోర్సింగ్లో పెట్టే ఎంప్లాయర్స్ ఎవరు పని చేయకపోయినా మీరు తీసేసే రైట్ మీకు ఇస్తున్నాం. ఎవరిని పెట్టినా పని చేయాల్సిందే. శానిటేషన్ మేస్త్రులైనా పని చేయాలి, శానిటేషన్ వర్కర్స్ అయినా పని చేయాల్సిందే. పని చేయకపోతే కుదరదు. ఆ విధంగా మీకు బోర్వెల్స్ రిపేర్ కూడా టోటల్ చేయించమని చెప్పాను. వాటర్ ప్రాబ్లం లేదు ఇక చిలకలూరుపేటలో. తెలుగుదేశం అధికారం ఉన్నంతకాలం వాటర్ ప్రాబ్లం రానివ్వం, గత పాలకుల్లాగా కాదు. కనుక ఏంటంటే మీరు ఇవన్నీ మీ సచివాలయ పరిధిలో మీకు రోడ్డుకు అడ్డంగా ఎవరైనా పెట్టుంటే, షాపు కావచ్చు, బొంకు కావచ్చు, తోపుడు బండి పెట్టి ట్రాఫిక్ అడ్డం పెట్టవచ్చు, ఇవన్నీ మీరు యాక్షన్ తీసుకోండి. మీకు కావాల్సిన పోలీస్ సపోర్ట్ ఇవ్వమని చెప్తాం. మీ కంట్రోల్ రాకపోతే మీకు పోలీస్ సపోర్ట్ కూడా ఇవ్వమని చెప్తాం. ఆ విధంగా ఏంటంటే అనాథరైజ్డ్ లేఅవుట్లు, మీ వార్డు పరిధిలో మీరు అనాథరైజ్డ్ లేఅవుట్లు, వ్యవసాయ భూమి 12 సెంట్లు పైనే రిజిస్ట్రేషన్ చేయాలి, అంతేనా కమిషనర్? 12 సెంట్లు పైన. వ్యవసాయ భూమిని కూడా 3 సెంట్లు 2 సెంట్లు రిజిస్టర్ చేస్తున్నారు మన పేటలో. అనాథరైజ్డ్ లేఅవుట్ ఉండటానికి వీలు లేదు టౌన్లో. ఆథరైజ్డ్ పెట్టుకోమనండి. ఎకరమైనా ఆథరైజ్డ్ ఉండాలి, 2 ఎకరాలైనా ఉండాలి, దానికి రోడ్ యాక్సెస్ ఉండాలి. అనాథరైజ్డ్ లేఅవుట్ల వలన టౌన్ అభివృద్ధి చెందేదానికి అవకాశం లేదు.
ఆథరైజ్డ్ లేఅవుట్ ఉంటే కొనుక్కున్నవాడు ఇల్లు కట్టుకుంటాడు, ఫెసిలిటీస్ అన్నీ వస్తాయి. అనాథరైజ్డ్ లేఅవుట్ ఇప్పుడు 33% ఏమో మున్సిపాలిటీకి కడుతున్నారు. అక్కడ రోడ్డు రాదు, లైట్లు రావు, డ్రైన్ రాదు, మంచినీళ్ళు ఉండవు. చిలకలూరుపేట 5 ఏళ్లలో ఒక్క ఆథరైజ్డ్ లేఅవుట్ లేదు, అన్నీ అనాథరైజ్డ్. కొనుక్కున్న వాళ్ళు ఎప్పటికీ ఇల్లు కట్టుకోలేరు, కొనుక్కున్న వాళ్ళు ఎప్పటికీ ఇల్లు కట్టుకోలేరు, ఫెసిలిటీస్ రావు. అదే ఆథరైజ్డ్ లేఅవుట్ అయితే కంపల్సరీగా లేఅవుట్ వేసిన వాడిని పట్టుకోవచ్చు. మాకు చెప్పింది ఏంటయ్యా, రోడ్డు ఏంటి, లైట్లు ఏంటి, డ్రైన్ ఏంటి, మంచినీటి ఫెసిలిటీ ఏంటి అని అడుగుతారు. ఇప్పుడు అనాథరైజ్డ్ లేఅవుట్ ఎవరిని అడగటానికి కూడా లేదు. ల్యాండ్ లార్డ్ డైరెక్ట్ రిజిస్ట్రేషన్ చేస్తున్నాడు పాపం పేదవాళ్ళకి. అమ్మిన వాడు ఎక్కడా సీన్లో ఉండటం లేదు. దీనివలన టౌన్ డెవలప్మెంట్ ఆగిపోవటమే కాకుండా కొనుక్కున్న పేదవాళ్ళు నష్టపోయే ప్రమాదం ఉంది. ఇప్పుడే రోడ్లలో కారు తొలగటం, వీళ్ళమ్మే పొలాలు అయితే అసలు దారి కూడా ఇవ్వకుండా అమ్మేస్తున్నారు. మొత్తం ఎకరాకు 80 సెంట్లు అమ్ముతున్నారంట. అదే ఆథరైజ్డ్ లేఅవుట్ అయితే ఎకరాకు 60 సెంట్లు, 55 సెంట్లు అమ్ముకోవాలి, అంతేనా? టౌన్లో ఉండి కూడా లేఅవుట్ లేకుండా అమ్మేస్తున్నారు. ఇది ఏ పట్టణంలో ఇంత దారుణం జరగటం చిలకలూరుపేటలోనే జరుగుతుంది. కనుక మీ పరిధిలో మీరు అనాథరైజ్డ్ లేఅవుట్లు ఉండటానికి వీల్లేదు. ఆథరైజ్డ్ లేఅవుట్లు పెట్టుకోమనండి ఎవరైనా. మీకుండే అన్ని వాటికి ఉండదు ఈ ఫెసిలిటీ, కొన్నిటికి ఉంటుంది. మీకు అధికారాలు ఉన్నాయి, మీరు ఉపయోగించుకోవాలి. మీకు కావాల్సిన సపోర్ట్ మేము ఇస్తాం. ఆ విధంగా మంచినీటి సమస్య కానీ, డ్రైనేజ్ సమస్య కానీ, బోర్వెల్స్ రిపేర్ కానీ,
సార్ ఓకే కదండి.
అనాథ ఆక్రమణలు కానీ, ఎలిజిబుల్ ఉన్నటువంటి వాళ్ళకి పెన్షన్ రాయటంలో కానీ, ఇనెలిజిబుల్ అర్హత లేకపోయినా పెన్షన్లు ఇచ్చారు గత గవర్నమెంట్లో, అవి రిమూవ్ చేయటంలో కానీ, అర్హత ఉన్న వాళ్ళకి పెన్షన్లు ఇప్పించడంలో కానీ, కార్డు ఉండి అర్హత ఉండి కార్డు లేని వాళ్ళకు కూడా రిజర్వ్ పెట్టుకోండి. ఎనీ టైం గవర్నమెంట్ డైరెక్షన్ వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇవన్నీ కూడా మీ సచివాలయం యాక్టివ్ అయితే, మా కమిషనర్ గారు అన్ని పాయింట్లు చెప్పాడు. డంప్ కూడా 10 లోపల క్లీన్ అవ్వాలి. ఎవరి సచివాలయ పరిధిలో వాళ్ళు ఏ గుంజామనే లేచి రోడ్లు ఊడ్చి డంప్ ఎక్కడ కనపడితే ఒప్పుకోరు. టౌన్లో 10 పబ్లిక్ రోడ్డు మీదకి వచ్చేటప్పటికి ఎక్కడ డంప్ ఉండటానికి వీల్లేదు. మీ సచివాలయాల పరిధిలో మీరే బాధ్యత.
డంప్ అక్కడ ఉంటే రోడ్లన్నీ ఊడ్చి ఒకచోట పోస్తే ఉపయోగం ఏంటి? కాబట్టి మీ సచివాలయాల పరిధిలో 10 గంటల కల్లా ఎప్పుడు కూడా చంద్రబాబు గారి ప్రభుత్వంలో టాప్ ప్రయారిటీ ఉంటుంది ఊడ్చేటువంటి దానికి కానీ, డంపులు లిఫ్ట్ చేసేటువంటి దాంట్లో కానీ. కాబట్టి ఇది కూడా బాధ్యత తీసుకోవాలి. ఎక్కడికక్కడ డంపులు ఉన్నాయి. నేను వచ్చినా కొంత బెటర్ చేశాను, చాలా వరకు అయిపోతుందా? అయిపోవాలి. అవసరమైతే నంబర్ పెంచుకోండి. టాప్ ప్రయారిటీ తెలుగుదేశం కూటమి ప్రభుత్వంలో మీకు ఒకటే చెప్తున్నాను, మంచినీరు సఫిషియంట్ డిశ్చార్జ్ ఇవ్వాలి. శానిటేషన్ కంప్లైంట్ రావడానికి వీలు లేదు. 3, స్ట్రీట్ లైట్స్ ఎక్కడ కూడా లైట్ పోయిందనే కంప్లైంట్ రాకూడదు. 4, ఫాగింగ్, దోమలు వీలైనంత వరకు తగ్గించాలి. 5, అనాథరైజ్డ్ లేఅవుట్లు ఉండటానికి వీలు లేదు. 6, ఆక్రమణలు, బండి పోవడానికి కూడా వీలు లేకుండా ఆక్రమించడానికి రైట్ లేదు ఎవరికి రోడ్లు.